నమస్తే అండి.
నమస్తే సార్.
ఇప్పుడు రెడ్ బుక్ ఇది పూర్తి చర్చనీయాంశం ఈరోజు రాజకీయాల్లో, ఆంధ్ర రాజకీయాల్లో. రెడ్ బుక్లో లోకేష్ గారు చట్టబద్ధంగా రెడ్ బుక్లో దారుణాలు చేసిన వాళ్ళందరి పేర్లు నోట్ చేసుకొని, వాళ్ళు పోలీస్ ఆఫీసర్లు కావచ్చు, ఐపీఎస్లు కావచ్చు, ఐఏఎస్లు కావచ్చు, కలెక్టర్లు కావచ్చు, రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, వైసీపీ నాయకులు కావచ్చు, వైసీపీ రౌడీలు కావచ్చు, వైసీపీ రౌడీ ఎమ్మెల్యేలు ఎంపీలు కావచ్చు, వీళ్ళు చేసిన అరాచకాలు, దోపిడీలు, దొంగతనాలు, దాష్టీకాలు, హత్యలు, మానభంగాలు వీటన్నిటిని ఆధారం చేసుకొని ప్రతి ఒక్క ఆధారాన్ని దగ్గర పెట్టుకొని ఆయన ఒక ఫైల్ లాగా ప్రిపేర్ చేసుకున్నారు. రెడ్ బుక్లో ఒక పేరు రాయటం, ఆ పేరు వాడు చేసిన దౌర్జన్యాలు, దాష్టికాలు, దౌర్జన్య దోపిడీలు అన్నీ ఫైల్ పెట్టుకోవటం, ఇంకొక పేరు రాసుకోవటం, వాడికి సంబంధించిన దోపిడీలు, దౌర్జన్యాలు, దాష్టికాలు అన్నీ ఒక ఫైల్ తయారు చేసుకోవటం.
అవును సార్. అవును, దర్జాలు రాసుకోవడం. అవునవును. అవునవును సార్. అవును సార్.
ఇలా వాడు ఎవడైనా సరే వాడి పేరు బుక్లో ఎక్కించటం, వాడు చేసిన దౌర్జన్యాలంతా ఒక ఫైల్ దగ్గర పెట్టుకోవటం, వాటి మీద పూర్తి ఆధారాలతోటి ఇవాళ కేసులు ఫైల్ చేస్తున్నారు.
అవునవును. అవునవును.
చేసి వాళ్ళకి శిక్షలు పడే విధంగా కోర్టులకు పంపిస్తున్నారు, వాళ్ళని జైలుకు పంపిస్తున్నారు.
అవునవును. అవును సార్.
ఇది తప్ప, రెడ్ బుక్ చేయటం తప్ప. వీళ్ళు వైసీపీ నాయకులు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ ప్రతిరోజు రెడ్ బుక్ మీద పడి ఎందుకు ఏడుస్తున్నారు? లోకేష్ అంటే ఎందుకు భయపడుతున్నారు వీళ్ళంతా? ఏం చెప్తారు దీని మీద?
సార్, ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే లోకేష్ గారు ఇంకా రెడ్ బుక్ను ఓపెనే చేయలేదు, అసలు ఓపెనే చేయలేదు.
ఓకే ఓకే
ఆయన పనులు ఆయన ఉన్నాడు, ప్రభుత్వం పనులు ప్రభుత్వం ఉంది. ఈయన ఇంకా ఓపెనే చేయలేదు. ఆయన ఇంకా ముందు విషయం ఏంటంటే ఆయన క్లియర్ కట్గా చెప్పారు, చట్టాలను ఉల్లంఘించిన వారిని, ప్రజల్ని, కార్యకర్తల్ని ఇబ్బంది గురి చేసిన వాళ్ళ యొక్క పాపాల చిట్టాల గురించి రాసుకుంటున్నదే ఓ యొక్క అంశాల యొక్క బుక్కే రెడ్ బుక్ అని క్లియర్ కట్గా చెప్పారు.
ఓకే
చెప్పడమైతే చెప్పారు, అంత చేశారు, కానీ దాన్ని ఓపెన్ చేయలేదు. ఈ వీళ్ళు ప్రభుత్వంకి వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అది కూడా ఎందుకు రాసుకోవాల్సి వచ్చిందంటే సార్, ఆయన యువగళం పాదయాత్ర అప్పుడు చేస్తున్నప్పుడు ప్రజల్లో తిరుగుతూ ప్రజల కష్టాల్ని చూశాడు కాబట్టి అప్పుడు చట్టాన్ని ఎంత ఉల్లంఘించారో, ప్రభుత్వ వ్యవస్థల్ని, సంస్థల్ని నాశనం చేస్తూ భూ అక్రమాలు, కబ్జాలు, ఎర్రచందనం, రియల్ ఎస్టేట్ ఇట్లా ప్రతిదీ దోచుకుంటూ ఆ ఎక్కడికక్కడ వాళ్ళు దోచుకున్నారు అక్కడ జగన్ గారి ప్రభుత్వంలో. అక్కడ పాదయాత్ర చేస్తున్నప్పుడు అక్కడ ఆయన రాసుకుంటూ వాళ్ళ పరిస్థితులు అడుగుతూ రాసుకున్నదే రెడ్ బుక్. అంటే అక్కడ గురించి ఆయన ఇన్ఫర్మేషన్ సేకరించాడు. ఆ దాంతో పాటు ఆయనకు ముందు నుంచే తెలుస్తున్నది ఏంటంటే చెప్పనా సార్, టీడీపీ పార్టీ ప్రజల కార్యకర్తలు ఉంటారు కదా, ఆ కార్యకర్తలు పదమూడు వేల మంది పైగా చంపేశారు, డెబ్బై వేల మంది పైగా కేసులు నమోదు చేశారు.
yes
కొన్ని ఊర్లు అయితే కొన్ని కుటుంబాలు, టీడీపీ కుటుంబాలు అయితే ఊరినే వదిలిపెట్టి వెళ్ళిపోయాయి, ఊరినే వదిలిపెట్టి వెళ్ళిపోయాయి.
అవును,
వాళ్ళ ఆస్తుల్ని ఇండైరెక్ట్గా దోచుకున్నారు, వాళ్ళని వేధింపులకు గురి చేశారు, వాళ్ళకు వస్తున్న సంక్షేమ పథకాలను కూడా కట్ చేశారు. ఇలా రకరకాలుగా వాళ్ళ పార్టీ టీడీపీ పార్టీ లోకేష్ గారిది అయినా కూడా ఇబ్బందులు గురి చేస్తున్నా కూడా అవి గుర్తించుకుంటూనే వెళ్తున్నారు. దాంతో పాటు ఎక్కువ అనిపించిందంటే చట్టాలను ఉల్లంఘించారు. చట్టాలను ఉల్లంఘించారంటే ఇది ప్రజలు ఏ కార్యక ఏ కార్యకర్తలైనా ప్రజలే కదా.
అవును,
మరి వాళ్ళను వాళ్ళని ఇబ్బంది పెట్టడం, ఆ ఇబ్బంది పెట్టే ఇబ్బంది పడుతున్న వాళ్ళు టీడీపీ వాళ్ళే అయిపోతున్నారు. అంటే లోకేష్ గారి మీద చూసి వీళ్ళని ఇబ్బంది పెట్టడం, ఇలా చేయడం, ప్రభుత్వ వ్యవస్థల్ని, లిక్కర్, మద్య మాఫియా ఇవన్నీ దోచుకుంటున్నప్పుడు ఆయన రాసుకున్నాడు. అలా రాసుకుంటూ ఉల్లంఘిస్తున్న వాటి మీద నేను వదిలిపెట్టను, నేను ఒక మూర్ఖుని, మిమ్మల్ని వదిలిపెట్టను, మంచోని కాదు, వ్యవస్థ వ్యవస్థను ధ్వంసం చేస్తే నేను ఊరుకోను అని క్లియర్ కట్గా చెప్పారు. చెప్పడం అయితే చెప్పారు కానీ ఇంకా ఓపెన్ చేయలేదు. దాన్ని చూస్తే చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం రాగానే వ్యవస్థని పటిష్టం చేయడానికి, ప్ర ప్రభుత్వం ముందుకెళ్ళడానికి, అభివృద్ధితో ముందుకెళ్ళడానికి, ఇంకా ఫాస్ట్గా వెళ్ళడానికి, జగన్ నిర్వీర్యం చేసిన వ్యవస్థల యొక్క అధికారాన్ని ప్రక్షాళన చేసుకుంటూ వస్తుంటే ఇదేదో రా మన లోకేష్ గారు రెడ్ బుక్ అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. అర్థం కాని విషయం. రాగానే పోలీస్ వ్యవస్థ మీద, ఐఏఎస్ ఐపీఎస్ వ్యవస్థ మీద చంద్రబాబు నాయుడు గారు సమీక్ష చేశారు. ఎందుకు చేశారు? ఆ వ్యవస్థని వాళ్ళు ప్రజల్లో చాలా దార్జునంగా తీసి అంటే డౌన్ అయిపోయింది నమ్మకం, భ్రష్టు పట్టించారు.
భ్రష్టు భ్రష్టు పట్టించేశారు.
అందుకే ఆయన పని ఆయన చేసుకున్నారు. కానీ ఇది లోకేష్ గారు రెడ్ బుక్లో ఉన్నా కానీ అది కాదే, ఇది ఇంకా ఓపెన్ చేయలేదే. ఇప్పుడు జోగి రమేష్ ఎన్ని మాటలు తిట్టాడు సార్, లోకేష్ గారిని ఎంత మాట్లాడాడు. ఇక్కడ కృష్ణానదిలో కలిపేద్దామా, ఎంత పెద్ద మాటలు అన్నాడు సార్. మంగళగిరిలో ఓడిచ్చేద్దామా, లేకుండా చేసేద్దామా, సమాధి చేసేద్దామా అన్నాడు.
మంగళగిరిలో సమాధి చేసేద్దామా అన్నాడు
ఎన్ని బూతులు కొడాలి నాని మీడియా ముందుకు వస్తే బూతులే, బూతులు తప్ప. వీళ్ళు ఈ మంత్రులంతా పొద్దున్న లేవడం, చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని ఎట్లా తిడదాం, వాట్సాప్ వాళ్ళ గ్రూప్ ఇలా తిడదాం, ఇలా తిడదాం, ఇలా తిడదాం, దాంతోపాటు ఇంకోటి ఎలా దోచుకుందాం, ఇక్కడ ఏం దోచుకుందాం, అక్కడ ఏం దోచుకుందాం, ఇంకేం మిగిలిపోయినాయి. మీడియా ముందుకు వచ్చి తిట్టేయడం, మీడియా వెనక్కి వచ్చి ఎంత దోచుకున్నానో మాట్లాడుకోవడం. ఈ ఐదేళ్ళ వాళ్ళు అలాగే చేశారు. వీళ్ళు చేసిన పనే అది. ఇవన్నీ గమనించారు కాబట్టి లోకేష్ గారు, సార్ రాజారెడ్డి రాజ్యాంగం నడవదు, ఇక్కడ రాష్ట్రంలో రాజారెడ్డి రాజ్యాంగం కాదు, రెడ్ బుక్ రాజ్యాంగం ఒకటి నడుస్తుందమ్మా అని చెప్పేసి ఆ దాన్ని చూసి రాసిందే రెడ్ బుక్ రాజ్యాంగం.
రాజారెడ్డి.
ఇప్పుడు చూస్తే ప్రజలకి ఇన్ని విషయాలు తెలుస్తున్నాయి. వీళ్ళందరూ భూ కబ్జాల్లో, అక్రమ కేసుల్లో ఎందుకు ఇరుక్కుంటున్నారంటే ఈ ఇవి ఇందులో రాసుకునేవి కూడా కొన్ని లేవు, లోకేష్ గారు రాసుకునే లేదు, వాళ్ళు వాళ్ళే బయటపడుతున్నారు. దానికి లోకేష్ గారి బుక్కు రెడ్ బుక్ అని చెప్పేసి ఢిల్లీలో చెప్పడం, స్టేట్లో చెప్పడం ఎవడు నమ్మట్లేదు ఇక్కడ.
ప్రతిరోజు లోకేష్ గారు పన్నెండు గంటలు ప్రజా దర్బార్లో గడుపుతున్నారు. నాలుగు గంటల కార్యక్రమాలు ఆయన మంత్రి పదవికి సంబంధించిన కార్యక్రమాలు చూస్తున్నారు. ప్రతిరోజు రెండు గంటలు రెడ్ బుక్లో ఉన్న పేజీలన్నీ స్టడీ చేసి వాళ్ళు చేసిన అక్రమాలన్నీ తీసి అవన్నీ సాక్ష్యాధారాలతో సహా బయటికి తీసి పోలీస్ డిపార్ట్మెంట్కి అప్పచెప్తున్నారు, కోర్టులకు అప్పచెప్తున్నారు, వాళ్ళ మీద కేసులు బుక్ చేస్తున్నారు.
అవును సార్, అవును కరెక్టే కదా మరి.
వాళ్ళు చేసిన భూదోపిడీలు, హత్యలు, మానభంగాలు అవన్నీ బయటికి తీసి దళితులు భూములు దాక్కున్న వాళ్ళని కూడా ఈయన యువగళం సమయంలో వాళ్ళందరి దగ్గర వివరాలు తీసుకున్నారు.
హత్యలు, మానభంగాలు అన్నీ
యువగళం చేస్తున్నప్పుడు ఎంతోమంది ప్రజలతో ముఖాముఖి కార్యక్రమాలు పెట్టి ఎంతోమంది పేద మహిళలు ఆయన కలిశారు. మా భూములు, మా భర్త చనిపోయారు, మా మగవాళ్ళు లేరు మా ఇంట్లో, మా భూముల్ని వైసీపీ నాయకులు కబ్జా చేశారు, ఇలా పెద్దిరెడ్డి దోచుకున్నాడు, కొడాలి నాని దోచుకున్నాడు, ఇలా జోగి రమేష్ దోచుకున్నాడు, ఇలా వల్లభనేని వంశీ దోచుకున్నాడు, దేవినేని అవినాష్ దోచుకున్నాడు అని చెప్పి వివరాలతో సహా వాళ్ళు ఇచ్చినవన్నీ దగ్గర పెట్టుకున్నారు.
అవును సార్.
అవన్నీ ప్రతిరోజు రెండు గంటలు స్టడీ చేసి అవన్నీ కేసుల రూపంలో.
మరి ఆ రోజు పాదయాత్ర చేస్తున్నప్పుడు, యువగళం పాదయాత్ర చేస్తున్నప్పుడు మాకు అన్యాయం జరిగిందని చెప్పేసి ప్రజలు చెప్పుకున్నారు సార్.
ఎస్, ఆయనతో
ప్రభుత్వానికి ప్రభుత్వానికి చెప్పుకునేంత లేదు, వాళ్ళే దోచుకుంటుంటే ఇంకెవరు చెప్పుకుంటారు? అప్పుడు లోకేష్ గారు కనిపించారు, ఆయన మాట కనిపించింది, ఆయన నిజాయితీ కనిపించింది, వచ్చాయి సార్.
లక్ష ఇరవై వేల దరఖాస్తులు ఆయన దగ్గరికి వచ్చినాయి అంట.
అప్పుడు వెళ్తున్నప్పుడు మాకు న్యాయం చేయండి అని అడుక్కున్నారు ప్రజలు, ఆయనకు మనస్ఫూర్తిగా చెప్పుకున్నారు, మాకు నువ్వే దిక్కు అని చెప్పేసి ప్రేమతో వాళ్ళకి చెప్పుకున్నారు.
ఎస్
అప్పుడు రాసుకునేటి, అప్పుడు గుర్తు పెట్టుకునేటి ఇప్పుడు బయటికి వాళ్ళకి న్యాయం చేయొద్దా సార్? వాళ్ళకి న్యాయం చేయొద్దా? గుర్తించాలి కదా. ఏ నాయకుడు వచ్చినా కూడా వాళ్ళకి న్యాయం అయితే చేయాలి కదా.
ఎస్ చేయాలి కదా.
ప్రభుత్వం మోసం చేసినప్పుడు వచ్చే వాళ్ళు న్యాయం చేయాలి కదా. ఒక ప్రభుత్వం, జగన్ ప్రభుత్వం అంతా దోచుకునింది, మరి ఇప్పుడు వాళ్ళకి న్యాయం చేయాలి కదా. అప్పుడు కష్టాలు విన్నాడు కదా. సో అందులో రాసుకునేటి తీసి ఒక్కొక్కటి వాళ్ళకి ఎక్కడ ఏ అన్యాయం జరిగింది, ఏ డిస్టిక్లో, ఒక్కొక్కరి డిస్టిక్ వెళ్ళినప్పుడు కూడా అప్పుడు పేర్లు పెట్టడం కూడా జరిగింది లోకేష్ గారు. ఒక్కొక్క మంత్రికి ఒక్కొక్క జిల్లాలో పాదయాత్ర చేస్తున్నప్పుడు ఒక్కొక్క మంత్రికి ఒక్కొక్క పేరు పెట్టడం కూడా జరిగింది సార్. అప్పట్లో చెవిరెడ్డికి అయితేమి, కర్నూలు పెద్దిరెడ్డికి అయితేమి, ఇక్కడ అన్ని అన్ని జిల్లాలో ఒక్కొక్కరికి ఒక పేరు చెప్పుకుంటూ పోయాడు.
పెద్దిరెడ్డి, చెవిరెడ్డి అందరూ, కొడాలి నాని,
అందరూ రోజారెడ్డికి, అందరి కోడాలానికి, వల్లభనేని వంశీకి, ఇట్లా అందరికీ చెప్పుకుంటారు, దేవినేని అవినాష్కి, ఇలా అందరికి పేర్లు పెట్టి ఎందుకు పెట్టాడు సార్?
దేవినేని అవినాష్.
ఏదో కామెంట్కి కోసం పెట్టలే, వాళ్ళు చేసిన అరాచకాలు తెలిసాయి కాబట్టి పేరు పెట్టుకుంటూ రాసుకుంటూ అన్ని చేశాడు. వాళ్ళకి న్యాయం ఇప్పుడు జరుగుతుంది. ప్రజా దర్బార్లో అన్ని కేసులు పరిష్కరిస్తూనే ఎప్పటికీ ఇన్ని గంటల సేపు కూర్చొని అలాగే బుక్కులో నుంచి మీరు అన్నట్టు ఓపెన్ చేస్తున్నాడు. ఎందుకు ఓపెన్ చేస్తున్నాడు సార్? వాళ్ళకి జరిగిన న్యాయం జరగాలి కదా సార్. వాళ్ళకి ఎక్కడి నుంచి న్యాయం జరుగుతుంది? ఇవన్నీ స్టడీ చేసి కోర్టుకి పోలీసు వాళ్ళకి పంపించడం వల్ల అవి ఓపెన్ అయ్యి, అవి ఓపెన్ అయిన తర్వాత వీళ్ళ అక్రమాలు ఇప్పుడు బయటకు వస్తున్నాయి. బయటకు వచ్చిన తర్వాత ప్రజలు ఏమంటున్నారు, అవునా వీళ్ళు ఇలా చేశారా, వీళ్ళు ఇలా చేశారా అని మనం ఆశ్చర్యపోతున్నాం. కానీ ఆ లోకేష్ గారు అలా తీయకపోతే, బయటికి స్టడీ చేసి పోలీస్ వ్యవస్థకి కోర్టుకి సమర్పించకపోతే మనకు అన్యాయం జరిగింది కూడా తెలిసేది కాదు. నిజమా కాదా సార్?
నిజమే.
ప్రజలకు ఎలా తెలుస్తాయి మరి ఇంత అక్రమాలు జరిగినాయని ఎలా తెలుస్తుంది ఇప్పటికి? లోకేష్ గారు స్టడీ చేసి తీయడం వల్లే కదా. సరే, ఆ స్టడీ చేసి తీయడం వల్ల వాళ్ళ అక్రమాలు తెలియడంతో పాటు ప్రజలకు న్యాయం కూడా జరుగుతుంది ఇండైరెక్ట్గా.
ఇప్పుడు లోకేష్ Red Book తీసి నిలబడగానే వీధి కుక్కల వీధి వీధి కుక్కలన్నీ పరారవుతున్నట్లు జగన్మోహన్ రెడ్డి బెంగళూరు పరారైపోయాడు, నాని ఇవాళ హైదరాబాద్ శంషాబాద్ ఎయిర్పోర్ట్లో పారిపోతుంటే ఎయిర్పోర్ట్ అథారిటీ వాళ్ళు ఏపీ సిఐడి పోలీస్కి ఫోన్ చేశారు, వీడు పారిపోతున్నాడని.
చలో చలో పరారవుతున్నాయి సార్. దేవినేని నేను అవినాష్ ఈరోజు పట్టుబడ్డాడు హైదరాబాద్లో, హైదరాబాద్లో పట్టుబడ్డాడు. మంగళగిరి వాళ్ళకి పోలీస్ చేసి పారిపోతానని చెప్తే ఆపేసాను.
లేదు లేదు అండి ఆపేసేయండి అన్నారు. వెంటనే ఆ టికెట్ క్యాన్సిల్ అయింది, వాడు మళ్ళీ ఏపీకి వచ్చేసాడు.
ఆ ముందే గమనించిన రోజమ్మ పర్యాటక శాఖ మంత్రిని ఇప్పుడున్నానని చెప్పేసి చెక్కేసింది. కానీ ఆమెను కూడా ఈరోజు కేసు బుక్ అయింది కదా, వెళ్ళిపోయారు, బృందాలు వెళ్ళిపోయాయి సార్. ఆమెను కూడా తీసుకొచ్చేస్తున్నారు.
బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి మీద కేసు బుక్ అయింది, లుకౌట్ నోటీసులు ఇచ్చారు వాడి మీద.
ఆడు సోషల్ మీడియా పబ్లిసిటీ, ఆడు సోషల్ మీడియా కోసం పుట్టినాడు అంతే. సోషల్ మీడియానే లుకౌట్ నోటీస్ వెళ్ళిపోతాడు.
వాడి మీద లుకౌట్ నోటీసులు ఇచ్చారు ఇవాళ. కొడాలి నాని పారిపోయాడు, మరో పక్కన వల్లభనేని వంశీ పారిపోయాడు, we వీధి కుక్కల్లాగా పారిపోయారు వీళ్ళందరూ.
కోడలని పారిపోయాడు, అసలు గమ్మత్తే లేడు. వల్లభనేని వంశీ పారిపోయాడు, ఆల్రెడీ case ఉంది. వీధి కుక్కలు పారిపోయారు సార్. అంతెందుకు సార్, జగన్ కూడా ఇప్పుడు తా బెంగళూరుకి అదే పని ఎందుకు తిరుగుతున్నాడు అనుకున్నావు? ఇక్కడే ఉంటే పట్టేసుకుంటారు, ఏ క్షణంలో ఎక్కడ అరెస్ట్ చేస్తారో తెలియట్లేదు, ఏ క్షణంలో ఏ కేసులు అరెస్ట్ చేస్తారో తెలియట్లేదు.
ఏపీలో ఉంటే ఏ క్షణంలో అరెస్ట్ చేస్తారో అని. అరవై రోజుల్లో పదిసార్లు బెంగళూరు వెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి, ఇక్కడ ఉండట్లేదు.
కాబట్టి బెంగళూరు వెళ్ళాడు సార్. ఎందుకు వెళ్ళాడు? ఇక్కడ ఉంటే ఎక్కడ ఎప్పుడు ఏ కేసులు అరెస్ట్ చేస్తారో తెలియదు కాబట్టి అక్కడికి వెళ్తున్నాడు. ఎందుకు వెళ్తున్నాడు అక్కడ? ఈ కారణంతో పాటు, ఈ భయంతో పాటు అక్కడ కేంద్ర రాజకీయ వాళ్ళ యొక్క ఎంపీలు, మంత్రులు వాళ్ళందరూ కాళ్ళు పట్టుకోవడానికి ఒక రహస్యంగా ఆ ఇంట్లో ప్లానింగ్ సెక్షన్ వారు, ఆయన భారతి ఏం చేద్దాం, అక్కడ శవ రాజకీయం ఎవరైనా శవం కనిపించిందా రాబందులు వెళ్ళి శవయాత్ర చేద్దాం, ఇటు వెళ్ళే లోపల ఒక మర్డర్ జరుగుతుంది, మళ్ళీ వచ్చేసి శవరాజకీయం.
ఓకే ఓకే
ఆయన ఇటు వెళ్ళే లోపల ఒక మర్డర్ జరుగుతుంది, ఈయనదే ప్లానింగ్, మళ్ళీ ఇటు వచ్చేసి అదే శవరాజకీయం చేయడం.
ఓకే ఈసారి ఇలాగే శవరాజకీయం చేసినప్పుడు ఏపీ ఎప్పుడైతే వస్తాడో ఫసక్కన పట్టుకొని లోపలేసేస్తారు.
ఫస్ట్ ఇటు పోయే లోపల మర్డర్ జరుగుతుంది సార్, మళ్ళీ రిటర్న్ తన కోసం వస్తున్నాడు. మరి అక్కడ ఉన్నప్పుడు ఏంది ఆస్తుల పరిరక్షణ, ఇక్కడెక్కడ అరెస్ట్ చేస్తారో తెలీదు, జాతీయ నాయకులు కాళ్ళు పట్టుకుందాం, కేసులు కాపాడుకుందాం అన్నట్టు ప్రయత్నించడం, ఇవన్నీ దొంగ నాటకాలు సార్.
ఓకే,
మొన్న ఫ్లైట్లో వెళ్ళింది కూడా ఏంది, నేను జనాలతో నన్ను కాదు, కోడికత్తి ఎయిర్పోర్ట్ డ్రామా తిరిగి ఇంకోటి ఏదైనా డ్రామా దొరుకుతుందని చూసినాడు.
అవును
ఎయిర్పోర్ట్లో కోడికత్తి డ్రామా తిరిగి ఇక్కడ ఏదైనా డ్రామా చేసుకుందాం, ఫ్లైట్ డ్రామా అన్నట్టు ప్రయత్నిద్దామని చూశాడు.
అవును
అందుకే పోయాడు, ఏం దొరకట్లేదు. జనాల్లోకి వెళ్తే అంటే ఏం దొరక, నేనే జనాల్లోకి వెళ్తాను, ఏదో ఒకటి చేస్తారు, లేకుంటే నేనే చేసుకుని ఇట్లా బాత్రూమ్ పోయి నేనే కడుపు ఇట్లా కత్తి పొడుచుకుని వచ్చి పొడిచారని చెప్పేసి అలా డ్రామా కూడా తెరదింపాడు.
ఓకే, చూద్దామండి. లోకేష్ గారి రెడ్ బుక్ పేరు ఎత్తగానే ఈ వీధి కుక్కలు, వైసీపీ వీధి కుక్కలు జగన్మోహన్ రెడ్డితో సహా ప్రతి ఒక్కడు పారిపోతున్నాడు. వీడు బెంగళూరు పారిపోయాడు, మిగతా వాళ్ళందరూ విదేశాలకు పారిపోయారు. వీడికి విదేశాలు పారిపోవడానికి అవకాశం లేదు, కోర్టులు ఒప్పుకో, వీడు పర్మిషన్ ఇవ్వవు.
ఒప్పుకో,
కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఇండియాలోనే బెంగళూరులో దాక్కుంటున్నాడు.
బెంగళూరులో దాక్కుంటాడు
లేదంటే జగన్మోహన్ రెడ్డి కూడా విదేశాలకు పారిపోవాల్సిందే. ప్రతి ఒక్కరిని పట్టుకొని లోపలేస్తాడు లోకేష్, ఎవరిని వదిలిపెట్టడు. అన్నీ చట్టబద్ధంగా వీళ్ళు చేసిన అక్రమాలు, దోపిడీలు, దందాలు, వేల కోట్లని వీళ్ళు దోచుకున్నవన్నీ బయట పెడతాడు. ఆ బయట పెట్టిన సాక్ష్యాధారాలని పక్కగా కోర్టులకు సమర్పించి వీళ్ళని లోపలేస్తాడు. ఇది రెడ్ బుక్, రెడ్ బుక్ రాజ్యాంగం ఇది.
ఖచ్చితంగా సార్. ఇంకొక యాభై ఇంకొక యాభై రోజులు అందరూ వెళ్ళిపోతారు చూడు, యాభై రోజులు వెళ్ళిపోతారు.
ఓకే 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 అండి, thank you అండి.
Thank you sir, thank you sir.